హాయ్ ఫ్రెండ్స్, వంట అయిందా ఫ్రెండ్స్? మాదైతే వంట అయింది. బీరకాయ పప్పు చపాతీ చేసినాను. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు ఆడుకుంటారు, ఏం చేస్తారో చూద్దాము. ఏం చేస్తారు పిల్లలు?
చికెన్ చేస్తున్నాం.
అవునా? ఏది చికెన్ చూపి ఒకసారి. ఇది చికెనా? కేజీ ఎంత మరి? ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇందాక చపాతీ చేసిన ఫ్రెండ్స్, ఆ చపాతీ తీసుకొని ఇంకో చికెన్ ముక్కలు అంట కట్ చేసారు ఫ్రెండ్స్. కేజీ ఎంత అమ్మా చికెను?
225.
225? ఓకే, హాఫ్ కేజీ చికెన్ ఇస్తారా మాకు మరి? ఇగో చూడండి ఫ్రెండ్స్, ఈమెనైతే చికెన్ అమ్ముతుందంట. ఇవంతా చికెన్ అంట, ఇవి చికెన్ అమ్ముతుందంట ఫ్రెండ్స్. హాఫ్ కేజీ కావాలా చెప్పండి ఫ్రెండ్స్.
చికెన్ నాకు కొట్టి ప్యాక్ చేసి ఇవ్వాలి నేను అందరికి.
చూడండి ఫ్రెండ్స్, ఈయనేమో చేస్తుండు. మళ్ళీ ఈయన పైల్వాన్ని అడుగుదాము. ఏం చేస్తున్నావు సార్?
పెద్దగా పామ్ చేసి షేప్ చేస్తున్నా.
పామ్ చేసి షేప్ చేస్తారా? అవునా? ఏం షేప్ చేస్తావు ఏంది మరి?
చూడు.
మాకు తొందరగా చూపిస్తావా మరి? మా ఫ్రెండ్స్ అందరు వెయిట్ చేస్తారు, ఏం షేప్ చేస్తావా అని.
ఓకే.
తొందరగా చేయి మళ్ళా.
చికెన్ ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, ఇగో మా పిల్లలు అయితే చికెన్ షాప్ పెట్టినట్టు చికెన్ అమ్ముతారట. ఇక మా పిల్లగాడు అయితే ఇట్లా కూర్చుండు. ఇగో చూడండి ఫ్రెండ్స్, నేనైతే చపాతీ చేశాను. చూడండి చపాతీ, ఇంగో బీరకాయ పప్పు అయితే చేశాను ఫ్రెండ్స్ నేనైతే. చూడండి ఇగో, ఓకేనా? చపాతీలు, ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి, ఒక్కదా ఉండలేను అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయి నాదా, ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి, అందమైనదా నీ ఇంట్లో నేను ఉండంగా పక్కదారి నువ్వు దొక్కకు నాదా, ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి, ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది నా పాట? ఇక చూడండి వీళ్ళైతే ఏం చేస్తారు ఇక్కడ. లెగ్ పీస్ అయితే కట్ చేస్తారు. అమ్మాయి కట్ చేస్తుంది, ఈ అమ్మాయి తీసుకుంటుంది. ఇదిగో ఇక్కడ బాబా అయితే ఏదో పాము చేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మీరేమంటే చేసారు, ఏం కర్రీ చేసారు, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పిల్లగాడు అయితే పడుకుండు. బాయ్ చెప్పండి పిల్లలు.
బాయ్.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.